ఈరోజు గంగవరం మండలం రంపచోడవరం నియోజకవర్గంలో నేలపూడి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేసినటువంటి మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి పరిపాలన ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అందరూ కూడా మమేకమై పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ, రేపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారనే విషయాన్ని కానీ తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా చేరవేరుస్తూ ఒక మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. సంవత్సర పరిపాలన ఇచ్చిన ఈ సంవత్సర కాలంలో మీరు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారన్న సంగతి కూడా మేము అందరూ కూడా తెలియజేయడం జరిగింది. సో మంచి రెస్పాన్స్ పబ్లిక్ నుంచి ఉంది. నేను ఈరోజు మిట్ట మధ్యాహ్నం 1:30 అయినా కూడా ప్రజలందరూ కూడా మాతో కూడా పార్టిసిపేట్ చేశారంటే వాళ్ళకి ఎంత మంచి అభిప్రాయం ఈ ప్రభుత్వం మీద ఉందన్న సంగతి కూడా మీకు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా నిన్న చెప్తున్నటువంటి మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు వాళ్ళు కూడా మనందరం కూడా గమనించాలి. ఎటువంటి ప్రభుత్వం గత వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా మనం గమనించాలి. వాళ్ళు చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకంటే వాళ్ళు గతంలో చేశారు కాబట్టే ప్రజలు వాళ్ళని ఓటుతో వాళ్ళని నరికేశారు. ఒక ఓటని ఆయుధంతో ప్రజలందరూ కూడా వాళ్ళని తెగకోసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో తీసుకొచ్చింది. ఈ విషయాన్ని వాళ్ళు మర్చిపోకూడదు. ఈ రోజుకి కూడా అదే ధోరణి, అదే ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. ఒక నెల 2 నెలల కాలంగా ఎటువంటి పరిస్థితులు వాళ్ళు పబ్లిక్లోకి వస్తున్నారు, పబ్లిక్ ఎంత అంతరాయం కల్పిస్తున్నారు, వాళ్ళ మాటలు విధానం ఎలా ఉంది, ఇవన్నీ కూడా ప్రజానీకం వాచ్ చేస్తున్నారు సంగతి కూడా వాళ్ళు మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకి మంచి చేకూర్చేలాగా, ఒక మంచి సమాజం ఏర్పడేలాగా మాట్లాడాల్సిన అవసరం ప్రతి రాజకీయ నాయకుడికి ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి అటువంటి అపోజిషన్ ఉన్నటువంటి నాయకులకి ఎందుకు లేదన్న సంగతి కూడా నేను ప్రశ్నిస్తూ, మరి ఈరోజు ఈ గ్రామంకి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకులు కలవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.